గుండెల నిండా దేశభక్తి, దేశం కోసం ఏదో చేయాలనే తపన కొంతమంది యువతను సరైన దారిలో పెడతాయి. అవకాశం దొరికినప్పుడు దేశం కోసం పనిచేసే దేశమాత రుణం తీర్చుకుంటారు. నూనూగు మేసం మెలేసి దేశం కోసం ధైర్యంగా కదిలి ప్రాణాలు కోల్పోయిన పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడికి చెందిన 19 ఏళ్ల జవాన్పై hmtv ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మనం నిశ్చింతగా ఉండగలుగుతున్నామంటే కారణం దేశం సరిహద్దుల్లో మన రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆర్మీయే. ఆర్మీలో పనిచేసే జవాన్లు నిత్యం పహారా కాస్తూ మన సరిహద్దులను భద్రంగా కాపాడుతుంటారు. ఆర్మీ అంటే ప్రాణం. ఆర్మీలో చేరాలన్నా దేశమాతకు సేవ చేయాలని ఎంతో మంది యువకులు కలలు కంటారు. అలాంటి యువకుల్లో గోవర్ధన్ ఒకడు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందిన వెంకట్రావు లక్ష్మీ దంపతుల ముద్దుల కొడుకు. ఆ కుటుంబానికి ఆర్మీ గురించి పెద్దగా తెలియదు. గోవర్ధన్ తన మేనమామ ప్రోత్సాహంతో ఆర్మీలోకి వెళ్లాడు. శిక్షణ 2 సంవత్సరాలు ఇస్తారని, తర్వాత విధులకు హాజరవ్వాలని తన కుమారుడు ఆఖరిసారి వెళ్తూ చెప్పాడని తల్లి లక్ష్మి కన్నీటి పర్యంతమయ్యారు.
మన కుటుంబంలోంచి ఒకళ్ళు వెళ్ళారమ్మా, మా ఆయన ఇదిగా తీసుకొని మనం వెళ్ళినందుకు మన తమ్ముడు వెళ్ళాడు కనుక మనకు చాలా సంతోషంగా ఉన్నది అని మేము అందరం కూడా కుటుంబ సభ్యులు ఎంతో ఇదిగా ఆనందపడ్డాం. కానీ ఏంటంటే పోస్టింగ్కి హిమాచల్ ప్రదేశ్ అన్నారమ్మా అని ఫోన్ చేసాడు. ఫోన్ చేసి అమ్మ ఇంక ఫోన్లు చేయడం కుదరదు, అక్కడ ఇది అందదు, నువ్వు లెటర్ రాస్తాను నేను పోస్టింగ్కి వెళ్ళానని చెప్పి కంగారు పడొద్దు ఒకవేళ అని అన్నాడు.
గోవర్ధన్ జ్ఞాపకాలు తల్లిదండ్రుల్ని వెంటాడుతూనే ఉన్నాయి. తల్లి గుండె తల్లడిల్లేలా ఆయన చివరి మాటలు చెవుల్లో ఇప్పటికీ మారుమోగుతున్నాయంటోంది ఆ జవాన్ తల్లి. బెంగళూరులో శిక్షణ అవుతున్న క్రమంలో తరచూ ఫోన్ చేసేవాడని, శిక్షణ బాగా సాగుతోందన్నాడని చెప్పింది. 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత హిమాచల్ ప్రదేశ్లో విధులకు హాజరు కావాలని, ఇకపై ఫోన్ సంభాషణలు కుదరవని ఉత్తరాలు రాస్తానని చెప్పాడు. కానీ అదే చివరి సంభాషణ అవుతుందని ఆ అమ్మకు కూడా తెలియదు.
మళ్ళీ మాకు సెప్టెంబర్ నెల 2005లో 8వ తారీఖుని ఈ సిచ్యువేషన్ జరిగిందని 12వ తారీఖుని మా ఇంటికి కబురు వచ్చింది. ఏంటంటే అక్కడ బ్రిడ్జి పూర్తి అయిపోయింది, ఇలాగా జరిగింది, అందులో 33 కనిపించట్లేదంటే అందులో మా బాబు కూడా ఉన్నాడు అని అన్నారు. కానీ ఏంటంటే నాకు ఇప్పటికీ నా బిడ్డ సరిహద్దుల్లోనే నడియాడుతున్నాడనే ఇదితోటే ఉన్నాను.
ఆర్మీ విధుల్లోకి హాజరైన గోవర్ధన్ అతని సహచరులతో హిమాచల్ ప్రదేశ్లో ఒక బ్రిడ్జి నిర్మాణం చేసి ఉన్నతాధికారులు పర్యవేక్షించే సమయంలో కవాతు చేయగా ఒక్కసారిగా బ్రిడ్జ్ కుప్పకూలింది. 33 మంది జవాన్ల ఆచూకీ గల్లంతైంది. ఆర్మీ అధికారులు ఎంత ప్రయత్నం చేసినా కొంతమంది విరిగిన కాళ్లు చేతులు తప్ప ఏ విధమైన మృతదేహాలు లభ్యం అవలేదు. ఆర్మీ ఉన్నతాధికారులు ఈ దుస్సంఘటనకు గుర్తుగా సెప్టెంబర్ 8, 2005 నాడు 33 మంది అమరవీరుల జవాన్లకు అక్కడే స్తూపాన్ని ఏర్పాటు చేశారు.
మాకు చాలా గర్వంగా కూడా ఉంది. ఆర్మీలో దేశం గురించి ఒక బిడ్డనే మేము అప్పచెప్పాం. ఆయన ఆదర్శంగా తీసుకొని ఉన్న యువకులు కూడా ఉండాలని, ఉత్సాహం ఉండాలని, దాని మీద మీరు ఆచేతన ఆనందంగా దాంట్లో కూడా వెళ్ళాలన్న సంతోషంతో మీరు చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుమారుడి ప్రాణం కోల్పోవటం తమకు తీరని లోటని, ఈ ఘటన జరిగి 18 సంవత్సరాలు పూర్తయిన తమ కుటుంబాన్ని మాత్రం ఆర్మీ అధికారులు ఎప్పుడూ వదలలేదని తల్లి లక్ష్మి చెప్పారు. ఎప్పుడూ మా కుటుంబానికి ఆర్మీ అధికారులు అండగా నిలబడ్డారని తెలిపారు. తనకు ముగ్గురు కుమారులని, ఒక బిడ్డను దేశం కోసం త్యాగం చేశామంటున్నారు తల్లిదండ్రులు. తమ కుమారుడు దేశం కోసం ప్రాణత్యాగం చేయటం పట్ల తామెంతో గర్వంగా ఉన్నామంటున్నారు.